ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ కలంకారీ శారీస్ అన్ని అన్ని మనకి హ్యాండ్ ప్రింట్లు అనమాట. న్యాచురల్ డైతో మనకి తయారైన శారీస్. క్లాత్ కూడా మనకి చాలా క్వాలిటీగా ఉందండి, హెవీ క్వాలిటీలో ఉంది మనకి కలంకారీ అనేది. దాంట్లో ఫస్ట్ శారీ, శారీ కలర్ వచ్చేసి మనకి పికాక్ గ్రీన్. డిజైన్లు కూడా అన్ని వెరైటీగా ఉన్నాయండి. ఈసారి డిజైన్స్ కూడా అన్ని మార్చేసాము కలంకారీలో, చాలా బాగున్నాయి. ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. పై బార్డర్ ఏం లేదండి, కింద బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. శారీకి పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, సేమ్ శారీ డిజైనే మనకి బ్లౌజ్, బార్డర్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చి seven hundred fifty rupees free shipping. Pure Kalamkari sarees లో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ టైప్ లో ఉంది, లైట్ బిస్కెట్ కలర్. ఇది ఒక డిజైన్. మీకు డిజైన్స్ అన్ని మనకి న్యాచురల్ డైతో డిజైన్ అయినాయి అండి, చాలా బాగున్నాయి. శారీ కూడా మనకి చాలా కూల్ గా ఉన్నట్లు ఉంటది. పైన అయితే ఈ మోడల్ కి పైన అయితే బార్డర్ ఏం లేదు, మిడిల్ అంతా ఆల్ ఓవర్ టైప్ లో బార్డర్ డిజైన్ అనేది ఉంది. డిజైన్స్ కూడా అన్ని కొత్త డిజైన్స్ అండి. కింద బార్డర్, కింద కూడా బార్డర్ వచ్చేసి మనకి హెవీ బాడీ బార్డర్ అయితే కాదు, ఒక two to three inches border అనేది ఉంది. దానికి పళ్ళు, సేమ్ శారీ డిజైన్ లోనే blouse, contrast blouse. Pure Kalamkari sarees లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. హంస టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది, ఆల్ ఓవర్ టైప్ లో డిఫరెంట్ డిజైన్. ఇది కూడా మనకి చాలా క్లాస్ గా ఉందండి. హంస వచ్చేసి దాంట్లో మనకి కలంకారీ స్టైల్లో డిజైన్ అనేది ఉంది. బార్డర్స్ వచ్చేసి స్మాల్ బార్డర్, శారీ అంతా ఆల్ ఓవర్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. హెవీ క్వాలిటీ అండి, కలంకారీలో కూడా మనకి హెవీ క్వాలిటీలో ఉంది. న్యాచురల్ డై కాబట్టి మనకి హెవీ క్వాలిటీలో ఉంది శారీ క్లాత్ అనేది. దానికి కాంట్రాస్ట్ పళ్ళు, శారీకి బ్లౌజ్, శారీ డిజైన్ లోనే మనకి బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో ఇందాక చూపించిన డిజైన్ లోనే ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి. ఇది కూడా చాలా క్లాస్ గా ఉంది. మనకి శారీ కలర్ వచ్చేసి ఆఫ్ వైట్ లో ఉంది. సేమ్ హంస టైప్ డిజైన్ లో డిఫరెంట్ డిజైన్ అన్నట్టు మెహందీ గ్రీన్ కాంబినేషన్ లో మనకి డిజైన్ అనేది ఉంది. ఇది వచ్చేసి పై బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ పింక్ కలర్ లో బార్డర్ ఉంది. కింద బార్డర్ వచ్చేసి బ్లూ షేడ్ లో మనకి బార్డర్ అనేది ఉంది. పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నేచురల్ అయితే ఇది నెక్స్ట్ డిజైన్ అండి. డిఫరెంట్ డిజైన్, చాలా బాగుంది, చాలా క్లాస్ గా ఉంది. మనకి కౌ టైప్ లో డిజైన్ అనేది ఉంది శారీ ఆల్ ఓవర్ గా. ఈ మోడల్ కూడా పై బార్డర్ లేదు, మిడిల్ లో వచ్చిన design two three colour combination లో మనకి వచ్చింది. శారీ అనేది చాలా క్లాస్ గా ఉందండి. కలంకారీలో కూడా హెవీ క్వాలిటీలో ఉంది మనకి క్లాత్ అనేది. కింద బార్డర్ ఈ సమ్మర్కి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మామూలుగా వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటుంది అనమాట. ఈ న్యాచురల్ డైట్ తయారైన హెవీ క్వాలిటీలో sarees only seven fifty rupees free shipping. పళ్ళు సేమ్ శారీ డిజైన్ లోనే కాంట్రాస్ట్ బ్లౌజ్.
Same design లో నెక్స్ట్ శారీ కలర్ అండి. ఇది వచ్చేసి సేమ్ డిజైన్ వస్తుంది. మెరూన్ కలర్ పైన ఇది డిజైన్ అనేది ఉందన్నమాట. సేమ్ శారీ ఆల్ ఓవర్ గా మెయిన్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్, కింద బోర్డర్, శారీకి కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ శారీ కాంబినేషన్ లోనే బ్లౌజ్. సేమ్ డిజైన్ లో కౌ టైప్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డిజైన్స్ అన్ని మనకి పెన్ కలంకారీ ఆ డిజైన్స్ మేము నేచురల్ డైతో తయారు చేయించామండి. అందుకని చాలా క్లాస్ గా ఉన్నాయి డిజైన్స్ అనేది. శారీ అంతా ఇలా వస్తుంది. సేమ్ డిజైన్ అండి, దాంట్లోనే కలర్ కాంబినేషన్ మారింది సేమ్ డిజైన్ లో. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా మనకి డిఫరెంట్ డిజైన్, ఆఫ్ వైట్ పైన మనకి ఇది డిజైన్, వితౌట్ పై బోర్డర్ అయితే ఏమి లేదు. శారీ ఆల్ ఓవర్ గా శారీ పైన కలర్ కాంబినేషన్ కూడా మనకి శారీ కలర్ కాంబినేషన్ అనేది చాలా క్లాస్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి డిజైన్ కూడా చాలా బాగుంది. కింద బోర్డర్ మరీ హెవీగా కాకుండా పెద్ద పెద్ద డిజైన్స్ కాకుండా క్లాస్ గా ఉన్నాయండి ఈసారి డిజైన్స్ అన్ని. కాంట్రాస్ట్ పళ్ళు, దానికి సేమ్ శారీ డిజైన్లే కాంట్రాస్ట్ బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మెరూన్ కలర్ అండి. మనకి బుద్ధుడు ఉన్నాయి కదా, అవి హెడ్స్ అన్నమాట. ఇవి వచ్చేసి స్మాల్ అంటే పెద్దగా కాదు, స్మాల్ గా కాదు, మీడియం గా ఉన్నాయి. దీనికి కూడా పై బార్డర్ ఏమి లేదు. శారీ అంతా ఇలానే ఫేసెస్ అనేది వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ అనేది ఉంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పైన డిజైన్ మాత్రం శారీలో ఉన్న డిజైనే బ్లౌజ్ కు వస్తుంది. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి సేమ్ ఇంతకు నుంచి చూపించాను కదా మెరూన్, దాంట్లోనే ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్, పైన సేమ్ మనకి అవే ఫేసెస్ బొమ్మలు అనమాట. చాలా బాగుంది కలర్ అనేది. బ్లాక్ పైన డిజైన్ ఏ డిజైన్ వచ్చినా కూడా మనకి చాలా క్లాస్ గా ఉంటుందండి. కింద బార్డర్, శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, శారీకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. డిజైన్ మాత్రం మనకి శారీలో ఏ డిజైన్ అయితే ఉందో అదే డిజైన్ వస్తుంది. కలంకారీ శారీస్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ అండి. మంచి మెంతు కలర్, కలర్ వచ్చేసి బాగా డార్క్ మెంతు కలర్, సేమ్ డిజైన్ అండి. ఇంతకు ముందు చూపించిన డిజైన్ ఫేసెస్ లో వచ్చింది మనకి డిజైన్ అనేది. మొత్తం మనకి పెన్ కలంకారీ న్యాచురల్ డైతో తయారైనాయి అండి. క్వాలిటీ కూడా మనకి హెవీ క్వాలిటీలో ఉంది. క్లాత్ వచ్చేసి కింద బోర్డర్, శారీకి కాంట్రాస్ట్ పళ్ళు, దానికి బ్లౌజ్.
Kalamkari sarees లో నెక్స్ట్ శారీ వచ్చేసి చాక్లెట్ డార్క్ చాక్లెట్ కలర్ అండి. ఇది ఒక డిజైన్ అన్నమాట. డిజైన్స్ అన్ని కూడా మనకి చాలా క్లాస్ గా ఉన్నాయి. డార్క్ చాక్లెట్ పైన ఇది ఒక డిజైన్, బాగా డార్క్ చాక్లెట్ కలర్ అండి, బ్లాక్ అయితే కాదు. కింద బోర్డర్, శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, సేమ్ శారీ డిజైన్ లోనే కాంట్రాస్ట్ బ్లౌజ్.
తీసుకోండి అమ్మా.
ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి మెంతు కలర్ అండి. ఇది కూడా చాలా క్లాస్ గా ఉంది. డిజైన్ అనేది చాలా బాగుంది. కాంబినేషన్ అనేది చాలా బాగుందండి శారీకి. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి blouse contrast blouse. Pure Kalamkari sarees లో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ మెంత్ కలర్ కి మెహందీ గ్రీన్ లో డిజైన్ అనేది ఉందండి. చాలా క్లాస్ గా ఉంది. పైన డిజైన్ కూడా మనకి కలంకారీ డిజైన్ కూడా మనకి chocolate colour and mehndi green combination లో డిజైన్ అనేది ఉంది. చాలా డిఫరెంట్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ అండి. ఆఫ్ వైట్ పైన డిజైన్ అనేది ఉందండి. చాలా డిఫరెంట్ గా ఉంది ఈ డిజైన్ కూడా. పై బార్డర్ కింద బార్డర్ రెండు కాం ఆపోజిట్ కాంబినేషన్ డిజైన్స్ లో ఉందన్నమాట. పైన వచ్చేసి ఎల్లో డిజైన్ లో ఉంటే కింద వచ్చేసి మనకి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఆ టూ కలర్స్ మనకి శారీలో డిజైన్ అనే డిజైన్ లో ఉన్నాయండి. కింద బార్డర్, పళ్ళు, దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ డిజైన్ అండి. శారీ కలర్ వచ్చేసి మంచి మెరూన్ కలర్. ఇది కూడా మనకి డిఫరెంట్ డిజైన్, చాలా బాగుందండి. మరి హెవీగా కాకుండా సింపుల్ గా క్లాస్ గా ఉంది డిజైన్ అనేది. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ అండి. మిడిల్ వచ్చేసి మనకి ఇక్కత్తు స్టైల్లో డిజైన్ అనేది ఉందండి. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది ఉంది. టూ సైడ్స్ సేమ్ మనకి మోడల్ అనేది డిజైన్ చేంజ్ అయిందండి. డిఫరెంట్ డిజైన్ ఇది కూడా మనకి two sides borders same borders. శారీకి పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు, సేమ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. డిజైన్ మాత్రం శారీ డిజైనే వచ్చింది. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ అండి. ఇది కొంచెం పెద్ద డిజైన్ గా ఉన్నా కూడా చాలా క్లాస్ గా ఉందండి డిజైన్ అనేది. ఇలా వస్తుంది మనకి శారీ డిజైన్ అంతా. ఈ శారీకి పై బార్డర్ అయితే ఏమీ లేదు, ఓన్లీ కింద బార్డర్ అనేది ఉంది. కాంట్రాస్ట్ రాయల్ బ్లూ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, దానికి blouse contrast blouse.
Next sari వచ్చేసి మెరూన్ కలర్ అండి. దానికి కాంట్రాస్ట్ గా టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి పీకాక్ గ్రీన్ అనేది మనకి టూ సైడ్స్ బార్డర్స్ ఉంది. ఇది కూడా చాలా బాగుందండి. బార్డర్ లో బార్డర్ కలర్ వచ్చేసి శారీలో డిజైన్ లో కూడా వచ్చింది మనకి. అదే కలర్ కాంబినేషన్ లో వచ్చింది మనకి డిజైన్ అనేది. Two sides borders same borders. శారీకి పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు, సేమ్ అదే టూ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది వచ్చింది. బ్లౌజ్ వచ్చి శారీ డిజైన్ స్మాల్ డిజైన్ అనేది వచ్చింది కాంట్రాస్ట్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి శారీ కలర్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. దానిపైన డిజైన్ వచ్చేసి మనకి ఆరెంజ్ వచ్చి blue and royal blue and green colour combination లో మనకి డిజైన్ అనేది ఉంది. బార్డర్ లో కూడా మనకి రాయల్ బ్లూ కాంబినేషన్ లో మనకి డిజైన్ అనేది ఉంది. Two sides borders same borders. Royal blue పైన ఆరెంజ్ తో మనకి ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చింది బార్డర్ లో. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి నేవీ బ్లూ అండి. సింగిల్ కలర్ లో వచ్చింది. ఎలిఫెంట్ డిజైన్ అనేది ఉంది. చాలా క్లాస్ గా ఉంది డిజైన్, చాలా డిఫరెంట్ గా ఉందండి. పై బార్డర్ వచ్చేసి డిఫరెంట్ బార్డర్, కింద బార్డర్ డిఫరెంట్ గా ఉంది. సింగిల్ కలర్ అన్నమాట, అంటే టూ కలర్ కాంబినేషన్ లోనే ఉంది మనకి శారీ అనేది. పళ్ళు, దానికి blouse contrast blouse. Pure Kalamkari sarees లో నెక్స్ట్ శారీ వచ్చేసి బాగా డార్క్ బ్రిక్ రెడ్ అండి. డార్క్ బ్రిక్ రెడ్ అనమాట. డిజైన్ అనేది కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి ఈ డిజైన్ కి వచ్చేసి పై బార్డర్ ఏమీ లేదండి. కింద బార్డర్ వచ్చేసి మనకి రాయల్ బ్లూ కాంబినేషన్ లో స్మాల్ బార్డర్ అనేది ఉంది. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో ఇది ఒక డిజైన్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంది, కొత్త డిజైన్ అన్నమాట. మనకి డిజైన్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుంది శారీ అంతా మనకి. ఈ డిజైన్ కి పైన బార్డర్ అయితే ఏమీ లేదండి. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్ వచ్చేసి మనకు ఒక two inches two to three inches border అనేది ఉంది. ఓన్లీ శారీలో వచ్చిన కలర్ కాంబినేషన్ లోనే మనకి బార్డర్ డిజైన్ అనేది ఉంది. శారీకి పళ్ళు, దానికి blouse contrast blouse. Pure Kalamkari sarees లో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇందాక బ్లూ కలర్ కాంబినేషన్ లో చూసాం కదండి. ఇది వచ్చేసి సేమ్ డిజైన్ లో ఆరెంజ్ కలర్ అన్నమాట. ఎలిఫెంట్ డిజైన్ అండి. చాలా క్లాస్ గా ఉంది. సన్న డిజైన్ ఇష్టపడే వాళ్ళు ఈ డిజైన్ ప్రిఫర్ చేయొచ్చండి. అంత క్లాస్ గా ఉంది. కింద బోర్డర్, పళ్ళు, దానికి blouse contrast blouse. Pure Kalamkari sarees లో నెక్స్ట్ శారీ అండి. ఆఫ్ వైట్ పైన మనకి హస్తం ఉంది కదా, ఆ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. చాలా క్లాస్ గా ఉంది. పై బార్డర్ అయితే ఏమీ లేదండి. మిడిల్ అంతా ఇలా వస్తుంది. టూ త్రీ కలర్ కాంబినేషన్ లో ఉందండి. మిడిల్ లో డిజైన్ కూడా చాలా క్లాస్ గా ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్.
Pure Kalamkari sarees లో నెక్స్ట్ శారీ వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇందాక దీన్ని దీంట్లో కలర్ కాంబినేషన్ ముందు ఒకటి చూపించాను, దాంట్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. డిజైన్ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి, చాలా క్లాస్ గా ఉంది డిజైన్ అనేది. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ అండి. బాగా డార్క్ చాక్లెట్ కలర్, చూస్తానికి మనకి బ్లాక్ లాగా ఉందండి. Dark chocolate colour sari all over గా. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి మనకి. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి blouse, contrast blouse. Pure Kalamkari sarees లో నెక్స్ట్ శారీ వచ్చేసి బ్రిక్ రెడ్ కాంబినేషన్ అండి. ఇలా చూపించిన డిజైన్ లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. డిజైన్స్ అన్ని మనకి చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. మీకు హెవీ డిజైన్స్ కావాలంటే హెవీ ఉన్నాయి, స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి ఈ రోజు వీడియోలో. కింద బార్డర్, శారీకి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, దానికి blouse, contrast blouse. Pure Kalamkari sarees లో నెక్స్ట్ శారీ వచ్చేసి హాఫ్ వైట్ పైన అండి. చాలా బాగుంది డిజైన్, కలర్ కాంబినేషన్ అనేది బాగుందండి. హాఫ్ వైట్ పైన ఈ కలర్స్ అనేది చాలా బాగున్నాయి. పైన అయితే బార్డర్ లేదు, కింద బార్డర్ వచ్చేసి గ్రే కలర్ పైన పీకాక్ డిజైన్ అనేది ఇలా వస్తుంది మనకి. శారీకి కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్, దానికి బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇలా పీకాక్స్ టైప్ లో ఉంది డిజైన్ అనేది, చాలా బాగుంది. ఇంతకు ముందు కూడా ఈ కలర్ అనేది నేను మీకు చూపించాను, దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంది, దానికి పళ్ళు, బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి గ్రీన్, ఈ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కూడా డిఫరెంట్ గ్రీన్, కొంచెం ఆలివ్ గ్రీన్ ఆ టైప్ లో ఉందండి. చాలా డార్క్ లో డిఫరెంట్ గా ఉంది గ్రీన్ అనేది. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బార్డర్, ఒక లోటస్ టైప్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీలో కూడా అదే కలర్ కాంబినేషన్ లో ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో డిజైన్ అనేది ఉంది. పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ అండి. స్మాల్ డిజైన్ లో ఉంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి రాయల్ బ్లూ కాంబినేషన్ లో మనకి డబుల్ బార్డర్ అనేది ఉంది. టూ సైడ్స్ ఒక లోటస్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. శారీ డిజైన్ కూడా మిడిల్ లో వచ్చేసి మనకి కొంచెం డిఫరెంట్ గా ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్.
Pure Kalamkari sarees లో నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా మనకి డిఫరెంట్ డిజైన్, ఆఫ్ వైట్ పైన లోటస్ టైప్ లో ఇలా నిలువుగా డిజైన్ అనేది ఉందండి. దాని కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి రాయల్ బ్లూ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. మొత్తం మనకి శారీలో ఉన్న ఫ్లవర్ డిజైన్ టైప్ లోనే బార్డర్ లో కూడా డిజైన్ అనేది వచ్చింది. కింద బార్డర్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, దానికి బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి సన్న డిజైన్ లో బ్లౌజ్ అనేది వచ్చింది. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ మెరూన్ పైన అండి. ఇది డిఫరెంట్ గా ఉంది డిజైన్ అనేది. బార్డర్స్ కూడా పైన వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్ లో ఉంది, కింద బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ బార్డర్ ఉంది. డిఫరెంట్ డిజైన్, కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి డార్క్ మెంతు కలర్ ఉందండి, ఆరెంజ్ మిక్స్ అయిన మెంతు కలర్ అనమాట. ఇందా చూపించిన శారీలోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. పైన వచ్చేసి పింక్, డార్క్ పింక్ కలర్ లో ఉంది బార్డర్ అనేది. కింద బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ బార్డర్. పైన ఒక కలర్ కాంబినేషన్, కింద ఒక కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ కూడా మనకి చేంజ్ అయింది. పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో ఇది ఒక డిజైన్ అండి. ఆఫ్ వైట్ పైన డిజైన్ చాలా బాగుంది, క్లాస్ గా ఉంది డిజైన్ కూడా. పై బార్డర్ ఏమీ లేదు, శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి డిజైన్ అనేది. కింద బార్డర్ కూడా మనకి స్మాల్ బార్డర్ అనేది ఉంది. చాలా నీట్ గాను చాలా బాగుందండి శారీ అనేది. శారీకి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ కలంకారీ శారీస్ లో నెక్స్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్, కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చి seven hundred fifty rupees free shipping. Book చేయాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven six. ఇప్పుడు కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.